MegastarChiranjeevi అన్నయ్య పుట్టినరోజుకు నేను పోస్ట్ చేసిన వీడియోల్ని ఆదరించిన సినీ అభిమానులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కంటిన్యూస్గా నేను పోస్ట్ చేసిన ఈ వీడియోల వల్ల కొంతమందికి ఆనందం కలగవచ్చు, కొంతమందికి అసహ్యం కలగవచ్చు, మరికొంతమందికి ఆశ్చర్యం కలగవచ్చు. ఎవరేమనుకున్నా నేను చిన్నప్పుడు అనపరెడ్డిపల్లి సినిమా హాల్లో రూపాయి టికెట్లో కూర్చొని చూసిన ఆ మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య నా లైఫ్ ఎండ్ వరకు కూడా నా హృదయంలో ఎప్పుడూ పదిలంగా ఉంటాడు. 25వ సంవత్సరంలో వేయాల్సిన డ్యాన్సులు 45వ సంవత్సరంలో వేయాల్సి వస్తున్నందుకే కొంచెం బాధగా ఉన్నా కానీ ఈ విధంగా అయినా నా కోరిక ఫుల్ఫిల్ అవుతున్నందుకే సంతోషపడుతున్నాను. అప్పట్లో తినడానికి తిండి, వేసుకోవడానికి బట్టలు కూడా లేని పరిస్థితి అనుభవించాను. ఈరోజు అవన్నీ ఉన్నప్పుడు కూడా నేను అనుభవించలేకపోయిన కోరికలు తీర్చుకోలేకపోతే నా జీవితానికి అర్థం ఉండదు అనుకుంటున్నాను. అందుకే ఉద్యోగంలో బిజీగా ఉన్నా కానీ నాకు సమయం దొరికినప్పుడు ఈ సోషల్ మీడియాలో మీరు ఇచ్చిన ప్లాట్ఫామ్ ద్వారాగా ఎంతో కొంత ఆనందాన్ని మాత్రం పొందుతున్నాను మీ ద్వారా. అందుకు మీ అందరికీ ధన్యవాదములు. చాలామంది మీరు మంచి మోటివేషన్ వీడియోలు చేయండి సార్, ఈ డ్యాన్సులు ఏంటి ఇవేంటి అని కొంతమంది చెప్తూ ఉంటారు. దయచేసి నన్ను వేరేలా అనుకోమాకండి. నేను అదే పనిగా మోటివేషన్ వీడియోలు చేసే మనిషిని కాదు. నా నిజ జీవితంలో ఏమైతే సంఘటనలు జరుగుతుంటాయో వాటిని అప్పుడప్పుడు చూపిస్తూ వివరిస్తూ ఉంటాను. అలాగే నేను ప్రయాణించే దారిలో జరిగే కొన్ని సంఘటనల్ని నేను వివరిస్తూ ఉంటాను. అవి కొంతమందికైనా ఉపయోగపడతాయి అనేది నా ఉద్దేశం. ఈ సోషల్ మీడియాలో నాకు మొట్టమొదటిగా ప్లాట్ఫామ్ ఇచ్చింది సినీ అభిమానులు. వారెంతో ఇష్టపడిన పాటలు చేయటం ద్వారాగానే టిక్ టాక్ అనే యాప్ ద్వారాగా నన్ను ఎంతో ఆదరించి నాకు కొన్ని లక్షల మంది ఫాలో కొట్టడం జరిగింది. వారందరినీ ఆనందించడం కోసం అన్ని హీరోల అభిమానులు పాటలు చేస్తూ వారి అభిమానాన్ని సంపాదించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకే అప్పుడప్పుడు సినీ ప్రేమికుల కోసం నేను ఒక సినీ ప్రేమికుడిగా పాటలు చేస్తూ ఉంటాను. దీనికి ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే దయచేసి నా వీడియోలు చూడమాకండి. అలాగే నా ఐడిని బ్లాక్ ఎలా చేసుకోవాలో కూడా నేను ఇంతకుముందు ఒక వీడియోలో పోస్ట్ చేశాను. మీరు బ్లాక్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉండాలి. నా వల్ల ఏ ఒక్కళ్ళు ఇబ్బంది పడ్డా నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాగే యూట్యూబ్ ద్వారాగా కానీ ఇంకా ఏ ఇతర సోషల్ మీడియా యాప్ల ద్వారాగా ఇంకా ఏ రకమైన అడిషనల్ ఇన్కమ్ ఏదైనా ఉన్నా కానీ తప్పకుండా అది నేను పబ్లిక్ కోసమే ఉపయోగిద్దామని ఎప్పటి నుంచో ఆలోచన ఉంది. కానీ ఇంకా ఆ ప్రయత్నం ఏమీ స్టార్ట్ కాలేదు. ఒకవేళ అట్లా ఈ సోషల్ మీడియాలో ఏమన్నా అమౌంట్ సంపాదించగలిగితే తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకొని అది ఖచ్చితంగా ఇబ్బందుల్లో ఉన్న వారికి ఖర్చు పెట్టడానికి నేను ఏమాత్రం కూడా వెనకాడను. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గురించి తెలియాలన్నా చెప్పాలన్నా ఇప్పుడు 35 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వయసు ఉన్న వారిని అడిగితే చెప్తారు, అన్నయ్య సినిమా చూడటానికి ఎంత ఆనందంగా థియేటర్ల చుట్టూ తిరిగేవాళ్ళము, పోలీసు వారిని చూసి ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి ఎలా పరుగులెత్తేవాళ్ళము, టికెట్స్ కోసం గోడలు దూకి గేట్లు దూకి తెల్లవార్లు మెలుగుతూ ఉండి థియేటర్ దగ్గర కాపలాగా టికెట్లు సంపాదించుకునేవాళ్ళము. ఎన్నిసార్లు షర్ట్లు చినిగిపోయాయో, ఎన్నిసార్లు చేతులకి దెబ్బలు తగిలాయో, బుకింగ్ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేళ్ళకి చెమట్ల బట్టి మొత్తం ఎయిర్స్ అన్నీ ఇట్లా అయిపోయి నలిపి నలిపి ఎంత బాడీ అంతా ఇదైపోయి బట్టలు చినిగి ఉండేవాళ్ళము. ఆ రోజులన్నీ ఈ ఏజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో అందుకనే ఇప్పుడున్న వాళ్ళకి చిరంజీవి అనే సినిమాల్లో ఉన్న మజా కానీ ఆ అభిమానం కానీ పెద్దగా అర్థం కాకపోవచ్చు. ఆ అభిమానాన్ని డైరెక్ట్గా చెప్పుకోలేము. అందుకే అభిమానులమైన మేమందరం కూడా మా పొజిషన్లు, మేమున్న స్థానాలను కూడా పూర్తిగా వదిలేసి సింపుల్గా అన్నయ్యకి ఒక భక్తులుగా, ఒక అభిమానులుగా మాత్రమే మేము ఈ పాటలు వీడియోలు చేస్తుంటాం తప్ప ఎవరో ఏదో అనుకుంటారు, ఈ సొసైటీలో ఏదో నేమ్ పోతుందనో లేకపోతే ఇంకేదన్నా పోతుందనో ఇవన్నీ పెద్దగా ఆలోచించము. సినీ అభిమానుల కోసం ఈ పాటలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. అందరూ కూడా మీరు చూసినట్టుగైతే చిరంజీవి అన్నయ్య సినిమా పాటలకి డ్యాన్స్ చేసే వాళ్ళందరూ కూడా ఈ సోషల్ మీడియాలో యాప్లో చూడండి, మీరు అందరూ 35 ఏజ్ అబోవ్ వాళ్ళే ఉంటారు ఎక్కువ మంది, 95% కూడా. ఎందుకంటే అన్నయ్య సినిమాలు చూస్తూ ఇన్స్పిరేషన్గా తీసుకొని పెరిగిన వాళ్ళం మేమందరం కూడా. నేను కూడా అందరిలాగే చాలా సాధారణమైన చాలా సగటు మనిషిని. సో నా వీడియోల ద్వారాగా తెలుసో తెలియకో ఎవరికన్నా ఇబ్బందులు కలిగితే దయచేసి క్షమించగలరు. మీరందరూ నా వీడియోలను ఆదరిస్తున్నందుకు మరొకసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ ప్రేమాభిమానాలు ఎప్పుడు మాపై ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ Uddandu. Thank you, thank you very much.